Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో offer నడుస్తుందని తెలుసు కదండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకుని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుని మినిమం 500 రూపీస్ బిల్ చేయాలి. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ వచ్చేసి డిటీడీసీ are postal చెప్పండి, డిటీడీసీ ఛార్జెస్ సపరేట్ ఉంటాయన్నమాట. SINDHU COLLECTION చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్కి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి. ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇవి 10 ఇటు వెడల్పు వచ్చేసి మీకు 10 mm ఉంటుంది. ఇలా పొడవు వచ్చేసి మీకు 6 mm ఉంటుందండి. 8x6 ఉంటుందన్నమాట. ఇలా పొడవు వచ్చేసి వెడల్పులో మీకు ఇలా వచ్చేస్తుంది కదా, ఇది అనేసి 10 mm ఉంటుంది. ఓకేనా. ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఇవి 8 పీస్ ఉన్నాయి. 28 రూపీస్ సింగిల్ పీస్ అండి. మినిమం అయితే మీరు 4 పీస్ అయినా తీసుకోవాలండి. సింగిల్ పీస్ వచ్చేసి 8 రూపీస్ అండి. సారీ అండి, 28 రూపీస్. సింగిల్ పీస్ 28 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవి చాలా బాగుంటాయండి. మనకి బ్లాక్ బీడ్స్కి మిడిల్లో యూస్ చేసుకోవచ్చు, ఇలా మిడిల్లో యూస్ చేసుకోవచ్చు. 3 బాల్స్ 4 బాల్స్ లేదనుకోండి అక్కడక్కడ కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటాయి. ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్లో ఇలా డ్రమ్ షేప్ బీడ్స్ అండి. ఇవి కొంచెం కాస్ట్ అయితే ఉంటాయి. ఇంతకుముందు మన ఛానల్లో ఉండింది కదా, ఇలా షేప్ అయితే ఇలా అయితే షైనింగ్ వస్తుందన్నమాట. లెమన్ ఎల్లో అండ్ పింక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ బీడ్స్ తీసుకోండి. 1 2 3 4 5 6 7, ఇది 7 35 రూపీస్ అండి. ఇవి యాక్చువల్గా మీకు లైన్ వచ్చేసి 250 రూపీస్ అలా పడుతుంది. ఇవి మంచి మోనాలిసా బీడ్స్ అండి. మీకు కట్టుతీగకు యూజ్ అవుతాయి అనుకుంటే కట్టుతీగకు తీసుకోండి. లేదు బ్లాక్ బీడ్స్ మధ్యలో వేసుకోవాలి అన్నా కూడా చాలా బాగుంటాయండి. ఫస్ట్ క్వాలిటీ మోనాలిసా బీడ్స్ అండి. ఇవి 10 రూపీస్ అలా పడతాయి అన్నమాట. ఇవి 6 పీస్ 7 పీస్ అవైలబుల్ ఉన్నాయి. అందుకనేసి ఇవి ఇది ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 35 రూపీస్ అండి. ఇవి వచ్చేసి కూడా మోనాలిసా బీడ్స్లో ఇలా డ్రాప్ షేప్ వస్తాయన్నమాట. ఇది ఒక లైన్ నుంచి మొత్తం టోటల్గా ఊడిపోయాయండి. మీకు లైన్కి ఎక్కిచ్చే ఇచ్చేస్తాము. ఇలా వస్తుందన్నమాట. కింద నుంచి పై వరకు ఇలా వస్తుంది. లైన్కి ఎక్కిచ్చే ఇస్తామండి. బీడ్స్ అన్ని ఊడిపోయాయి, అందుకని కవర్లో వేసాము. ఇలా ఉంటుందండి. ఇవి కూడా మీకు ఫస్ట్ క్వాలిటీ అండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ లైన్ ఉందండి. సింగిల్ లైన్ ఉంది. 190 రూపీస్ అండి ఇది. ఇవి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఇంతకుముందు మోనాలిసా చూపించాను కదా, అవి ఆ మోనాలిసా అయితే మీకు 250 220 అలా లైన్ పడుతుంది. ఇవి కొంచెం ఇది డ్రాప్ షేప్ ఉంటుందన్నమాట. పర్పుల్ కలర్ అండి. 190 రూపీస్ లైన్ అండి. సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవే షైనింగ్ అయితే ఉంటుందండి. కట్టుతీగతో చుట్టించుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు డ్రాప్ షేప్ లాగా కూడా అక్కడక్కడ కూడా ఇలా పెట్టుకోవచ్చు అండి. ఇలా పెట్టేసుకోవచ్చు.
కొత్తిమీరతోని మేకింగ్ చేసుకొని అక్కడక్కడ పెట్టేసుకున్న చాలా బాగుంటాయి. నేను బ్లాక్ పెట్టి చూపిస్తున్నాను, మీరు దీనికి సెట్ అయ్యే కలర్కి పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా సూపర్గా ఉంటుందండి మేకింగ్ అయిన తర్వాత. లైన్కి పెట్టే ఇస్తామండి, లైన్ నుంచి ఊడిపోయాయి. ఇది లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 190 రూపీస్ లైన్ అండి. ఇది 250 అలా ఉంటుంది. సింగిల్ లైన్ ఉన్నందుకు 190. ఇవి షుగర్ బీడ్స్ 3 mm సైజ్ అండి. 3 mm సైజు. ఇవి 3 లైన్స్ ఊడిపోయినట్టున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. 60 రూపీస్ అండి. 3 లైన్స్ అలా ఉంటాయి. ఇవి 2 లైన్స్ కాదు, 3 లైన్స్కి ఎక్కువనే ఉంటాయి. ఎవరికైనా మొనాలిసా బీడ్స్ మధ్యలో వేసుకోవడానికి యూజ్ అవుతుందంటే తీసుకోండి. 3 mm సైజ్ అండి. షుగర్ బీడ్స్ 3 mm సైజు, 3 లైన్స్ అండి. ఇవి 3 లైన్స్కి ఎక్కువనే ఉంటాయన్నమాట. ఇవి అన్నీ కూడా ఊడిపోయాయి. ఇలా ప్యాకెట్లో ప్యాకింగ్ చేసేసాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. 3 mm సైజ్. ఇవి ఎవరికైనా బీడ్స్ కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చండి. ఇవి కట్టుతీగతో మేకింగ్ చేసుకోవచ్చు ఇలా. ఇవి వచ్చేసి 10 రూపీస్ పీస్ అండి. 10 రూపీస్ పీస్, 3 పీస్ మీకు 29 రూపీస్ పడుతుంది. 29 రూపీస్కి ఇస్తున్నాము. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్లాక్ బీడ్స్ యూస్ చేసుకోవచ్చు అండి. బిగ్ షేపు స్టోన్ బీడ్స్ అండి. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేసాను. తక్కువ బడ్జెట్లో పడుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇలా డ్రాప్ షేప్ అనమాట, ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి నెక్ లెంత్ వస్తుందండి. మనకి కరెక్ట్గా నెక్కు సరిపోతుంది. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇంకా కొన్ని ఇక్కడ రింగ్స్ అయితే వేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. రింగ్స్ వేసి ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది ఒకటి అండ్ ఇది ఒకటి అండి. ఇవి 2 పీస్. ఇవి మీకు 2 పీస్ ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి టోటల్గా మీకు 2 సెట్స్ వస్తాయండి. 450 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చండి. మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. ఇది మీకు ఇవి వచ్చేసి 190 రూపీస్ అలా పడుతుందండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మేకింగ్కి మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పోతాయి. మేకింగ్ ఛార్జెస్ అయితే వేయలేదండి.
ఇది కూడా మేకింగ్ ఛార్జెస్ కూడా ఏమీ వేయలేదు, ఇలానే ఉంటుంది. ఇవి ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ ఏమి కాదండి, నార్మల్ పర్ల్సే. అండ్ ఇవి వచ్చేసి drop shape cutting beads అండి. మీకు ఇవి రెండు కూడా 450 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి చంద్రారం చైన్ అండి. ఇలా వస్తుంది చూడండి, చైన్ అంతా ఇలా వస్తుందన్నమాట. ఇవి ఏమయ్యాయంటే మేకింగ్కి యూస్ చేశారు. ఇవి మీకు మీటర్కి ఎక్కువనే ఉంటుందండి, మీకు 1 మీటర్కి ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే మేకింగ్కి వాడడం వల్ల కట్ చేసుకున్నారనమాట. మీకు ఎవరికైనా ఇవి యూజ్ అవుతాయి అంటే తీసుకోండి. ఇలా ఒక లెంత్ వచ్చింది. ఇది వేరే గోల్డ్ పాలిష్లో ఉందండి. ఇది ఇంకొక లెంత్లో వచ్చింది. మీకు మీటర్కి ఎక్కువనే ఉంటుందండి. ఇది ఇంకొక మీటర్కి ఎక్కువనే ఉంటుంది. ఇలా ఎవరికైనా మేకింగ్కి ఇది అవసరం అవుతుంది, కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది మీకంతా కూడా మీకు 90 రూపీస్కే ఇస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 90 రూపీస్ అండి. ఇది మీటర్కి ఎక్కువనే ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చూడండి, ఇవి 2 పీసే ఇంత ఉన్నాయి కదా, జాయిన్ చేస్తే ఎక్కువ ఉంటుంది. చూడండి, ఎక్కువ ఉంటుంది. ఇది టోటల్గా మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది చంద్రారం చైన్ లాగా, లేదు అనుకుంటే మీకు మేకింగ్కి బీడ్స్కు అలా యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఇది ఒకటి బిగ్ సైజు, ఇది మీడియం సైజ్ అనమాట. చెంపస్వరాలకు కూడా యూజ్ చేస్తున్నారు ఇవి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా ఇన్విజిబుల్ లాకెట్స్ అనమాట. చిన్న సైజు పొలికి డ్రాప్స్ లాగా వస్తాయి, ఇలా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాంటివి కూడా మీరు ఇలాంటి చంద్రారం చైన్కి ఇలా మేకింగ్ చేసుకోవచ్చండి. ఇలా మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో వైట్ గ్రీన్ అవైలబుల్ ఉందండి. గ్రీన్ 5 బీడ్సే ఉన్నాయండి, 5 పీసే ఉన్నాయి గ్రీన్ అయితే. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, ఇవి సోల్డ్ అవుట్ అయ్యాయి అనమాట. 5 పీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 5 పీస్ తీసుకోండి. ఎంత బాగుంది చూడండి ఒకసారి. మీరు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది. ఇట్లా యూస్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ హోల్ ఉంటుంది కదా, ఇది కొద్దిగా కట్ చేసేసి వెడల్పుగా అనేసి వీటికి జాయిన్ చేయొచ్చు అనమాట. ఈ రింగ్ నుంచి మనం బయటికి తీసుకోవచ్చు. ఓకే, గ్రీన్ 5 పీస్ ఉందండి. గ్రీన్ ఎవరికైనా కావాలనుకుంటే 5 పీస్ తీసుకోండి. ఇవి కూడా మీకు మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, బుక్ చేసుకోండి. 27 రూపీస్ 27 రూపీస్ సింగిల్ పీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంటుందండి.
గ్రీన్ 5 పీస్ ఉన్నాయి, 5 పీస్ తీసుకోవాలి. వైట్ అయితే 10 పీస్ ఉన్నాయి, 5 పీస్ 2 పీస్ తీసుకున్నా ఇస్తానండి. 27 రూపీస్ సింగిల్ పీస్ అండి. 30 రూపీస్ ఉంది కదా, ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా ఉంటాయి. మనం లాకెట్ మేకింగ్కి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి స్మాల్ పొల్కి డ్రాప్స్ అనమాట. మీరు బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి ఉన్నాయి కదా స్పిన్నర్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా, చాలా బాగుంటుంది. నెక్ లెంత్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఇవి చిన్న చిన్న ఐటమే కానీ మంచి లుక్ ఉంటుందండి. సింపుల్గా మనం వేసుకున్నా కూడా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ ఉంటుందండి. మనం ఎక్కువ మటుకు బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్ ఐటమే వేసుకుంటాం కదా, ఇలాంటివే. ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది. వీటికి కూడా బ్యాక్ సైడ్ ఇలా హోల్ ఉంటుందన్నమాట. ఇలా వస్తుంది సింగిల్. ఇవి ఒక 10 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా 10 పీస్ తీసుకుంటామంటే మీకు 149 రూపీస్కి ఇస్తానండి. మీరు సింగిల్ పీస్ తీసుకుంటాము అంటే మీకు 15 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ మీకు 15 రూపీస్ పడుతుంది. ఇవి ఎవరికైనా కావాలి అనుకున్నా బుక్ చేసుకోండి. 10 పీస్ తీసుకుంటే 149 రూపీస్ పడుతుందండి. మీకు సింగిల్ పీస్ 150, సారీ 15 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 3 హోల్స్ అండి. 3 హోల్స్ మనకి మధ్యలో బీడ్స్ జరగకుండా 3 లైన్స్ అలా వేసుకుంటారు కదా, అవన్నమాట కనెక్టర్స్. మిడిల్లో యూస్ చేసే కనెక్టర్స్ ఇలా వస్తాయండి. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 3 హోల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు 12 పీస్ వచ్చేసి 12 పేర్స్ వచ్చేసి, సారీ 2, ఇవి వచ్చేసి 12 పేర్స్ వస్తాయండి. మీకు 12 పేర్స్ వచ్చేసి 10 రూపీస్ పడుతుందండి. 12 పేర్ వస్తుంది. 24 పీసులు వస్తాయి. 24 పీసెస్ వస్తాయన్నమాట. 10 రూపీస్ పడుతుందండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ కాదండి, నార్మల్ క్వాలిటీనే. యూస్ చేసుకున్న తర్వాత మనం కవర్లో పెట్టేసుకొని జాగ్రత్త చేసుకుంటే సరిపోతుందండి. 3 హోల్స్ ఇవి ఇలా వస్తుందండి. 12 పేర్స్ వస్తాయన్నమాట. 10 రూపీస్ ప్యాకెట్ మీరు ఇలా పెట్టేసేయండి. ఓకేనా? కనెక్టర్స్ అనమాట. 3 హోల్స్ కనెక్టర్స్, బీడ్స్ మిడిల్లో జరగకుండా ఉండడానికి యూస్ చేస్తారండి. ఇది పగడాలండి. ఇవి పగడాలన్నమాట.
ఇవి 3 mm పగడాలండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ లైన్ ఉందండి, సింగిల్ లైన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 4 mm సైజ్ అండి, 3.5 అలా ఉంటుంది. 40 రూపీస్ అండి. షార్ట్ వీడియోలో ఒక పీస్ పెట్టాను కదా, అది లాస్ట్ పీస్ అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి. పగడాలతోని ఇలా మేకింగ్ చేయించాము. ఇది లాస్ట్ పీస్ అయితే ఉందండి, లాస్ట్ పీస్ ఉంది. ఇది వచ్చేసి షార్ట్ వీడియోలో పెట్టాను కదా 1490 అని. 1490 కాదండి, 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. కమ్మలు కూడా ఇలా వచ్చేసాయి అనమాట. సీజర్ స్టోన్స్తో వచ్చింది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాకేనండి. ఇట్లా మిడిల్లో పగడం వచ్చింది అనమాట. మీకు ఇది మేకింగ్ ఛార్జెస్ కూడా ఏమీ వేయలేదండి. ఓన్లీ మీరు బీడ్స్ ఛార్జెసే వేసుకోండి. ఇవి వచ్చేసి 34 పీసెస్ ఉన్నాయండి. నక్షి బాల్స్ 34 పీసెస్ ఉన్నాయండి. అండ్ ఇవి 3 లైన్స్ అండి. ఓకేనా. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి. అండ్ ఇది 30 రూపీస్ అండి, 5 లైన్ 5 హోల్స్ది. అండ్ ఇది 30 రూపీస్ అండి. మీరు టోటల్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి 199 రూపీస్. ఎక్కడ కూడా నేను మేకింగ్ ఛార్జెస్ అయితే వేయలేదండి. చాలా బాగుంది సెట్ అయితే, వేసుకుంటే అయితే సూపర్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏంటి అని అనుకోకండి, గమ్ పెట్టేసామన్నమాట. థ్రెడ్ కాల్చేస్తాం కదా, కాల్చిన తర్వాత ఏం చేసామంటే గమ్ పెట్టేసామన్నమాట. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇది లాస్ట్ ఐటమ్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మళ్ళీ కూడా మేకింగ్కి ఆర్డర్ అయితే ఇస్తామండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది ఈ ఐటమ్ అయితే. మీకు లాంగ్ లెంత్ వేసుకోవచ్చు. మీకు టోటల్గా బీడ్స్ లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉందండి. బీడ్స్ లెంత్ వచ్చేసి 18-19 ఇంచెస్ లెంత్ ఉంది. అండ్ మీరు అడ్జస్ట్ చేసుకొని ఇంకా కొంచెం మనకి కిందికి కావాలి అనుకున్నా కూడా బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే ఇచ్చేసామన్నమాట. మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. మేకింగ్ ఛార్జెస్ అయితే వేయలేదండి, ఓన్లీ రా మెటీరియల్ ఛార్జెస్ మాత్రమే నేను చూపించాను మీకు ఇందాక. 1450 ఫ్రీ షిప్పింగ్లో పంపిచేస్తానండి ఈ ఐటమ్ అయితే. సూపర్గా వచ్చిందండి. మీకు ఈ ఐటమ్ రీచ్ అయిన తర్వాత తెలుస్తుందండి ఎంత బాగా వచ్చింది, మనకి ఎంత మంచి లుక్ కనిపిస్తుంది అనేది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మంచి కలెక్షన్ అండ్ ఫ్రీ షిప్పింగ్లో పంపించే ఐటమ్ ఏదైనా ఉన్నా కూడా నేను చెప్తానండి. అండ్ మీరు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి ఇది కాస్ట్. ఇప్పుడు ఈ ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో పాటు మీరు ఇది బుక్ చేసుకున్నా కూడా ఇందులోనే పంపించగలుగుతామండి. ఓకేనా. ఇప్పుడు మేకింగ్ చేసిన ఐటమ్ మీద ఏదైనా ఫ్రీ షిప్పింగ్ చెప్పాము అంటే మీరు ఆ ఐటమ్ మీద హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఈ ఐటమ్ కూడా మీకు అందులోనే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మిడిల్లో లాకెట్ యూస్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వీటికి కూడా మీరు జస్ట్ ఈ కమ్మలు పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
SINDHU Collection అయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఆఫర్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా మంచి మంచి ఇలాంటి మేకింగ్ ఐటమ్స్ ఫ్రీ షిప్పింగ్లో పంపించడానికి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి ఈ ఐటమ్ అయితే. ఇక ఇదైతే లాస్ట్ పీస్ ఉందండి. ఆల్రెడీ షార్ట్లో పెట్టాను కదా, 5-6 పీసెస్ వరకు అయితే బుక్ అయిపోయాయి అనమాట. ఇది ఒక పీస్ అయితే ఉందండి. నేను ఒకటి తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా అండి? డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you అండి.